Hi friends, welcome to my channel. ఈరోజైతే మనకు ఎంతో హెల్దీయెస్ట్ capsicum ఎగ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ఇక్కడ నేను మూడు capsicum తీసుకున్నాను, ఫ్రెష్గా కడిగి తీసుకున్నాను. capsicum హెల్త్కి చాలా మంచి కర్రీ అండి. ఇలా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న capsicum ని మధ్యలో గుల్లపాటంతా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మధ్యలో పాటంతా తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వీటిని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద అయితే మనం ప్యాన్ పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాక ఐదారు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు సాఫ్ట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. కొంచెం మెత్తగా సాఫ్ట్ అయ్యేంత వరకు మనం మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. చూడండి, మనకు ఆనియన్స్ అనేవి సాఫ్ట్గా అయిపోయాయి. ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చేసే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఆనియన్స్లో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత one spoon salt, one tablespoon కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మనకు సన్నగా సన్న ముక్కలుగా కడిగి పెట్టుకున్న capsicum ముక్కలను అయితే ఇన్ ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని కర్రీని అయితే ఉడకనివ్వాలి. చూడండి, కర్రీ అనేది మనకు ఆల్మోస్ట్ సాఫ్ట్గా కుక్ అయిపోయింది.
Capsicum అనేది మనకు ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాతనే ఎగ్స్ అనేది వేసుకోవాలండి. లేకపోతే capsicum అనేది కొంచెం ఉడకడం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు మనకు capsicum ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఉడికి ఉడికిన తర్వాత నేను ఇక్కడ టూ ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఎగ్స్ వేసేసి వెంటనే మూత పెట్టాలండి. మూత పెట్టిన ఐదు నిమిషాలకు మూత ఓపెన్ చేసి చూస్తే మనకు ఎగ్ అనేది ఆల్మోస్ట్ కుక్ అయి ఉంటుంది. దాన్ని ఇంకా మనం కొంచెం కర్రీలో అంతా కలిసేలాగా క్రష్ చేసుకుంటూ ఇలా కలపాలి. కలిపి ఐదు నిమిషాలు ఉడకపెట్టుకున్న తర్వాత మనకు కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, కర్రీ రెడీ అయిపోయిన తర్వాత పావు టీ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఇచ్చే capsicum ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. capsicum curry మనకు వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా డైలీ డైట్లో చేర్చుకున్నట్లయితే మనకు చాలా మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. సమ్మర్లో capsicum చాలా బెటర్గా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ స్టైల్లో అయితే. చూడండి, మనకు ఎంతో tasty capsicum curry ready.
Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.